రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది. అదే నేపథ్యంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో లంచాలు కూడా జోరుగా వసూలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోని లంచాల పర్వాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. డాక్యుమెంట్ విలువ ఆధారంగా వసూలు చేస్తున్నారు. ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఉల్లంఘనలు అయితే జరుగుతున్నాయి. ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఉల్లంఘనలకు పాల్పడే వాళ్ళు కొందరు, రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లు ఇవ్వకుండా అట్టుపెట్టుకుని వారి మరికొందరు, నిషేధిత భూముల్ని రిజిస్ట్రేషన్ చేసింది ఇంకొందరు. రాష్ట్రంలోని పలు రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సాగుతున్న అక్రమాలు ఏసీబీ సోదాల్లో తాజాగా బయటపడ్డాయి. డాక్యుమెంట్ విలువను బట్టి పర్సంటేజీల రూపంలో లంచాలు తీసుకుంటున్నారట పెద్ద ఎత్తున. వాస్తవానికి రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఇవి ఎప్పటి నుంచో జరుగుతుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో బయటపడతాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో బయటపడవు. ఇది ఒక రకంగా చెప్పాలంటే షరా మామూలుగా వాళ్ళు డాక్యుమెంట్ వాల్యూని బట్టి ఎంత పర్సంటేజ్ వసూలు చేస్తారు. ఆ డబ్బులు ఇవ్వకుండా డాక్యుమెంట్స్ ఇవ్వరు. కాకపోతే అవి డైరెక్ట్గా తీసుకోకుండా అక్కడ డాక్యుమెంట్ రైటర్ ఎవరైతే ఉంటారో ఆ రైటరే ముందు చెప్పేస్తాడు అక్కడ ఎంత వాళ్ళకి ఎంతమంది ఎంత ఇవ్వాలి, ఆయన డాక్యుమెంటేషన్ ఛార్జ్ ఎంత, ఇవన్నీ కూడా ముందే చెప్పేసి ఆ డబ్బులు వసూలు చేస్తారు. ఇది చాలా అన్అఫీషియల్గా అఫీషియల్గా జరిగే కుట్ర అంతే. అది దోపిడీ ఒక రకంగా. అన్అఫీషియల్గా చాలా తెలివిగా తీసుకునే లంచం ఇది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో. ఇప్పటికే ఇటువంటి ఫిర్యాదులు చాలా వస్తాయి. ఏసీబీ డైరెక్టర్ జనరల్ అతుల్ సింగ్ ఆదేశాల మేరకు వివిధ జిల్లాలోని 12 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అధికారుల బృందాలు తనిఖీ చేశాయి. ప్రధానంగా వైజాగ్ జగదాంబ సెంటర్, పెదగంట్యాడ, మధురవాడ, ఇది విశాఖపట్నం జిల్లా, అలాగే భోగాపురం, విజయనగరం, ఇబ్రహీంపట్నం, ఎన్టీఆర్, నరసరావుపేట, పల్నాడు జిల్లా, ఒంగోలు, ప్రకాశం, అలాగే స్టోన్ హౌస్ పేట, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి, రాజంపేట, అన్నమయ్య, చిలమత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లా, ఆళ్లగడ్డ, నంద్యాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏసీబీ బృందాలు ఒక్కసారిగా సోదాలు చేపట్టాయి ఏకకాలంలో. ఇవి రాత్రి 11 గంటల వరకు కొనసాగాయి. చాలా చోట్ల లెక్కలు చూపించలేదంట ఆ డబ్బుకు సంబంధించి. లంచం ఇస్తేనే రిజిస్ట్రేషన్ అనేది, అందుకే కొంతమంది డబ్బులు కూడా తీసుకొచ్చారట లంచాలు ఇవ్వడం కోసం, ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒకటి పని అయితే చాలు అనుకుంటారు. కాకపోతే ఏంటి అంటే ఇది ఫిర్యాదులు వస్తానే ఉంటాయి కానీ పట్టించుకోరు. ఇప్పుడు పట్టించుకున్నారు సీరియస్గా. ఇవి ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో షరా మామూలుగా జరిగేవే, ఒక రకంగా చెప్పాలి అంటే జరుగుతానే ఉంటాయి. కాకపోతే అవి ఎవరికి బయటికి తెలియవు, బయటికి రానివ్వరు అంతే.